కార్యక్రమం అమ్మను తలుచుకునేటటువంటిది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సోదరి లక్ష్మి గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, అమ్మ ఏమి నేర్పింది? సేవ చేయమన్నది, అవసరంతో ఎదురు చూసే వాళ్ళను ఆదుకోమని చెప్పింది. అందుకోసం ఇవాళ సోదరిమణి ఒక మంచి కార్యక్రమాన్ని, ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి శ్రీమతి విజయరాజం గారిని ఇక్కడికి ఆహ్వానించి మా అందరి చేతుల మీదుగా మా మేకపోతుల నరేందర్ గౌడ్ గారు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళంతా కూడా ఆపదలు ఉన్న వాళ్ళను ఆదుకుందామని చూసేటటువంటి వ్యక్తులుగా ఇక్కడ ఉన్నాం కాబట్టి మా రామకృష్ణయ్య గారు, లక్ష్మి గారు ఇక్కడ పిలిచి అమ్మను జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా అమ్మ మనకిచ్చినటువంటి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని పది మందికి సహాయం చేసేటటువంటి కార్యాచరణను ఏర్పాటు చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, ఆ విధంగానే సావిత్రిబాయి పూలే ఎట్లయితే గొప్పవాళ్ళో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రామకృష్ణయ్య గారు, లక్ష్మి గారు కూడా ఆ విధంగానే గొప్పవాళ్ళని చెప్పి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మరి మీ జీవితాల్లో పేదరికం అనేటువంటిది అందరికి ఉంటుంది, కానీ ఎప్పుడో స్వాతంత్రం రాకముందే చదువు చెప్పించిండ్రు వాళ్ళు. ఇంట్లో ఇల్లాలు విగ్రహంగా ఉంటే ఇల్లాలంతా ఆ ఇల్లంతా గొప్పగా ఉంటుందట. ఈ దేశంలో తొలి ఆర్థికవేత్త ఎవరో తెలుసా? ఇంటికి సంబంధించినటువంటి ఇల్లాలు. ఇల్లాలకు వంద రూపాయలు ఇస్తే చక్కగా దాన్ని ఓ ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఎనభై రూపాయలు దాచిపెడుతుంది. అదే మాకు ఇచ్చిన అనుకోండి వందకు వంద ఖర్చు పెడతాం మేము. అందుకోసం ఇల్లాలు చదువుకుంటే మీరు చదువుకుంటారు, పిల్లలను చదివిస్తారు, గొప్పగా తయారు చేస్తారు. అందుకోసం స్త్రీలకు విద్య రావాలని, స్త్రీలు బాగుపడాలని, స్త్రీలు గొప్పవాళ్ళు కావాలని, అప్పుడు మాత్రమే సమాజం బాగుపడుతుంది అని చెప్పి బతుకున్నంత కాలం ఆ దంపతులు మాతా సావిత్రిబాయి పూలే పనిచేశారు. కాబట్టి ఆ అమ్మను మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ ఎన్ని కష్టాలను ఉండండి, పిల్లలను బాగా చదివాలి. ఇక నేను సఫాయి కారు పనిచేస్తా కాబట్టి నా పిల్లలను కూడా గదే పని చేస్తా అంటే గదే జిహెచ్ఎంసీలో పనిచేస్తా. తల్లులందరికీ చెప్తాను, పెద్దవాళ్ళు ఇంకా చాలా మంది పేదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు. పేదరికం అనేది పోతుంది. మీ బిడ్డ బాగా చదువుకుంటే ఒక కలెక్టర్ అయింది అనుకో, మీ బిడ్డ బాగా చదువుకొని ఒక కమిషనర్ అయింది అనుకోండి, ఒక ఇంజనీర్ అయింది అనుకోండి, ఒక డాక్టర్ అయింది అనుకోండి, ఎంత విలువ ఉంటుంది మనకు సమాజంలో. హత్యలు చేసేటటువంటి పరిస్థితుల నుండి మళ్ళీ వీళ్ళకు బాల్య వివాహాలు చదవాలి, చెయ్యాలి.
వీళ్ళను బాగా చదివించాలి. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా పుట్టుకకు కారణమైతే వాళ్ళందరికీ పురుడు పోసి వాళ్ళందరినీ విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పి ఆమె వాళ్ళ భర్త గారైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో చదువుకొని పాట ఆడపిల్లల కోసం స్కూల్ పెట్టి వందలాది వేలాది మంది పిల్లలకు చదువు చెప్పినటువంటి మహాతల్లి కాబట్టి వాళ్ళ ఆమెను మనం ఆమె నూట తొంభై నాలుగో జయంతిని మనం చేసుకుంటాం. అందుకోసమే ఈ దేశంలో ఈ దేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలు మన ఆడోళ్ళల్లా మొదట చదువు చెప్పినటువంటి టీచర్ ఎవరమ్మా అంటే ఆ తల్లి మహాతల్లి. ఆ మహాతల్లి చదువు చెప్పింది కాబట్టి ఆ దంపతులు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే మన పిల్లలందరికీ చదువు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించి ఈ విధంగా మాట్లాడేటటువంటి అవకాశం కల్పించారు. కాబట్టి మహాత్మా జ్యోతిబా పూలే వారి భర్త గారిని, మనకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఆ తల్లి సావిత్రిబాయి పూలే గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అంటే పద్దెనిమిదవ దశకంలోనే పాఠశాలలు ప్రారంభించి సుమారు యాభై అరవై ఆడపిల్లల పాఠశాలలు పెట్టారు. అందరికీ చదువు చెప్పించారు. సమాజం ఆనాడు ఆడపిల్లలకి ఎట్లా చదువు చెప్తావు నువ్వు, భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఎట్లా పెళ్లి చేస్తారు మీరు అని చెప్పి ఆనాడున్నటువంటి ఆధిపత్య కులాలు వాళ్ళ మీద దాడులు చేసినాయి, వాళ్ళని అవమానపరిచిండ్రు, వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు, వాళ్ళ మీద పెండ చేసిండ్రు. అయినప్పటికీ ఈ సమాజంలో మార్పు రావాలి, పేదోళ్ళు చదువుకోవాలి, పేదోళ్ళు బాగుపడాలి, ఈ సమాజం గొప్పగా వర్ధిల్లాలంటే బాల్య వివాహాలు చేయాలని, ఆడోళ్ళని చదివించాలని చెప్పి వాళ్ళంతా ఆనాడు కష్టపడ్డారు. కాబట్టి వాళ్ళ మనం అందరం కూడా వాళ్ళ గురించి ఇట్లా మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ ఏ ఆపద వచ్చినా మేమున్నామని చెప్పి వాళ్ళిద్దరు దంపతులు ఆనాడు సమాజంలో చాలా మార్పు కోసం ప్రయత్నం చేశారు. అలాంటి మహాత్మా జ్యోతిబా పూలే ఒక సామాజిక విప్లవకారుడుగా, ఆ విధంగానే వారి సతీమైనటువంటి సావిత్రిబాయి పూలే ఒక వీర వనితగా, ఒక విప్లవ నాయకురాలిగా, ఒక ఉద్ధరణకారిణిగా, ఒక క్రాంత దర్శిగా ఈ సమాజాన్ని అంతా కూడా ఉద్ధరించినటువంటి మహానుభావురాలుగా ఇవాళ చరిత్రలో మనం అందరం కూడా గౌరవిస్తున్నామంటే ఆ విధంగా అమ్మ ఆనాడు చాలా సేవ చేసింది. ఎక్కడ ఏ రోగం వచ్చినా ఆ రోజు కలరా వ్యాధి పెద్ద ఎత్తున వ్యాధులు వస్తే ఆ వ్యాధిన పడి ఎవరు కూడా వాళ్ళ ముట్టుకోకపోతే వాళ్ళందరికీ పోయి రెండు మూడు వేల మందికి సేవ చేసి ఆ అమ్మ కూడా అదే వ్యాధిని సోకి మళ్ళా చనిపోయినటువంటి ఒక గొప్ప ఉదాత్తమైనటువంటి అమ్మ ఆమె. మనం ముట్టుకుంటాం, ఎవరికన్నా కరోనా లాంటి వ్యాధి వచ్చింది ఒక ఆనాడు, మనం ఎక్కడో అక్కడ తలుపులు పెట్టుకొని పండుకున్నాం. కానీ ఆమె బయటికి పోయి అట్లా రోగం వచ్చి బయటపడేసిన వాళ్ళందరి దగ్గరికి పోయి వాళ్ళకు సేవలు చేసి అన్ని ప అన్ని పనులు చేసింది. ఆ విధంగా సేవలు చేసి ఆ రోగంతోనే ఆమె చచ్చిపోయింది. దీని అర్థం ఏంటంటే మన కోసం మనం బతుకుడు కాకుండా సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం, సమాజంలో ఏదైనా అవసరం ఉన్న వాళ్లకు సకాలంలో ఆదుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మాత్రమే సమాజంలో మనం నిలబడగలుగుతామని చెప్పి అంత ఆదర్శమైనటువంటి జీవితాలు గడిపినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, అమ్మ సావిత్రిబాయి పూలే ఈ సమాజానికి ఎప్పుడు కూడా అమ్మా నాన్నలు, ప్రపంచానికి అమ్మా నాన్నలు శివపార్వతులు అయితే మానవ ప్రపంచానికి అమ్మా నాన్నలు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. చదువుకు మించినటువంటి సంపద మరొకటి లేదు. ఆ చదువు ద్వారా చైతన్యం వస్తుంది, ఆ చదువు ద్వారా అడిగేటటువంటి హక్కు వస్తుంది, ఆ చదువు ద్వారా గొప్ప వాళ్ళమైతాం. ఆ చదువుకున్నాం కాబట్టి ఇవాళ మీ ముందర ఈ మైక్ పట్టుకొని నేను మాట్లాడతాను. నేను కూడా మీ లెక్క ఓ సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వాడినే. ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వచ్చి ఎంఏ చదివినా, బీఈడి చేసినా, ఎంఈడి చేసినా, చదువుల డాక్టరేట్ చేసిన కాబట్టి మాట్లాడగలుగుతాను. మేము చిన్న కుటుంబం అంటే చదువు అనేటువంటిది ఎంత గొప్పదని చెప్పి స్వాతంత్రానికి ముందే గమనించి అందరికన్నా మిక్కిలి ఆడవాళ్ళు చదువుకుంటే ఈ సమాజం బాగుపడుతుందని చెప్పి మన కోసం ఇంత పనిచేసినటువంటి అమ్మను జ్ఞాపకం చేసుకునేటటువంటి ఈ రోజుగా మనం తప్పనిసరిగా ఈ దేశానికి తొలి మహిళా టీచర్ అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజును మహిళా టీచర్ల దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం పట్ల నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ స్త్రీ గుర్తించబడుతుందో, ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో, మన ధర్మంలో కూడా చెప్పబడ్డది, ఎత్ర నార్యంతు పూజ్య, ఎక్కడైతే స్త్రీలను పూజిస్తారో అక్కడ సకల సంపదలు తొలుగుతుంది అని చెప్పి మన ధర్మం చెప్పింది, మన శాస్త్రం చెప్పింది, మన అమ్మ సావిత్రిబాయి పూలే చెప్పింది. ఆ చెప్పినటువంటి మార్గంలో మనం నడుచుకుంటూ మన పిల్లలను గొప్పగా చదివించి అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పదనేటువంటి విధంగా మనం ఎప్పుడైతే ముందుకు పోతామో అప్పుడే వారికి ఘనమైన నివాళి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మగారికి ఘన నివాళులు అర్పిస్తూ శ్రీ రామకృష్ణయ్య గారికి, శ్రీ లక్ష్మి శ్రీమతి లక్ష్మి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మీ ముందు నిలబడి రెండు మాటలు మాట్లాడేటటువంటి శక్తిని ప్రసాదించినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు శిరస్సు వంచి వారి కాళ్లకు అంటే వారి పాద పద్మాలకు నేను వందనాలు చేస్తూ సెలవు. జై హింద్, జై భారత్.